నమస్తే.
నమస్తే.
ఏమైందమ్మా బాబుకి?
చెట్టు ఎక్కి పడిపోయాను.
చెట్టు ఎక్కానన్నా.
చెట్టు ట్వంటీ వచ్చింది.
మీ వయసు ఎంత ఇప్పుడు? ఇరవై సంవత్సరాలు. ఎన్ని రోజుల క్రితం మీరు ఇలా పడిపోయారు?
అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పడిపోయాను మే మార్చ్ మేలో.
ఏందమ్మా బాబుకి? ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది.
ఉండొచ్చు.
ఏ చెట్టు ఎక్కావు నాన్న?
కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్టు.
దేనికోసం?
కొబ్బరికాయలు తీయడానికి అనేసి ఎక్కాను.
మీ వృత్తి ఏంటి?
అంటే యాదవ్స్ అండి, మీ యాదవ్స్.
యాదవులేనా? అంటే ఎలాంటి సేఫ్టీ పెట్టుకోకుండా చెట్టు ఎక్కారా?
సేఫ్టీ పెట్టుకోకుండా.
ఎప్పుడు అలవాటైన పనేనా?
అంటే మామూలుగా ఎప్పుడు నార్మల్గా ఎక్కుతాను, అలా ఎక్కాను.
ఏమైంది ఆ రోజు? పెట్టుకోకుండా చెట్టు ఎక్కారా?
అనుకోకుండా చేయి జారి పడిపోయాను.
చేయి జారిపోయిందా? ఎంత హైట్ ఉంటుందా చెట్టు?
ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది.
ఏమైంది ఇప్పుడు నీకు?
స్పైనల్ ఇంజరీ అయ్యింది. తర్వాత లెగ్ ఇక్కడ లెగ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అది ఆపరేషన్ చేస్తే హై రిస్క్ అనేసి చెప్పారు. ఫిజియోథెరపీ చేయించుకోండి అనేసి చెప్పారండి.
ట్రీట్మెంట్ ఏమైనా చేసుకుంటున్నారా?
అంటే ఇంతవరకు అందరూ సాయం చేయడం వల్ల చేయించుకున్నాం. ఇక్కడ నుంచి చేయించుకోలేకపోయాం. మా నాన్నగారికి లివర్ ప్రాబ్లం అవడం వల్లనే చేయించుకోలేకపోయాం.
ట్రీట్మెంట్ ఏమైనా ఫిజియోథెరపీ చేసిన తర్వాత మీకు క్యూర్ అయిందా?
ఫిజియోథెరపీ చేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ను రైట్ రైట్ లెఫ్ట్ లెగ్ కొద్దిగా వచ్చింది.
ఏమొచ్చింది?
లెఫ్ట్ లెగ్ను ఇదివరకు ఏ ఉండేవి కాదు.
ఇదివరకు అలా స్పర్శ అలా ఉండేది కాదు. ఫిజియోథెరపీ చేస్తే ఫలితం వచ్చింది.
వచ్చింది.
ఎంతైందమ్మా మీరు అలా ట్రీట్మెంట్కి?
ఫిజియోథెరపీకి
సుమారుగా
పన్నెండు లక్షలు.
ఎంత అయింది?
పన్నెండు లక్షలు. అన్ని డబ్బులు ఇచ్చారా జనాలు?
అంటే ఊరందరూ మా
అందరూ సాయం
ఎంతైందమ్మా?
చుట్టాలు
చేసి మెడలో బంగారాలు, ముక్కు పుల్లలు, పుస్తులు తాళ్ళు ఇలా.
ఇంకా అన్నీ మా సొంతని అన్నీ అమ్మేసాం.
అలా ఎన్ని రోజులు అలా వచ్చాయి మీకు డబ్బులు?
డబ్బులు ఇచ్చారా జనాలు?
ఒక వన్ ఇయర్ దాకా వచ్చాయి. ఒక
ఇప్పటికీ కొంతమంది బియ్యం వేయడం, నూనె వేయడం అలాగా సాయం చేసి
మరి అతనికి చాలా సీరియస్ అండి.
నన్ను
అతనికి
అలా ఎన్ని రోజులు
పని కాయలకి బరువు పని చేయకూడదు లివర్.
లివర్ అంతా పాడైపోయింది.
మీరేం పని చేస్తున్నారు?
ఇంక వీళ్ళిద్దరి కింద సేవ మేడం, ఇంకెక్కడికి వెళ్ళాం. ఇంక మరి బాబు గారిని ఎత్తి దించాలి కదా.
అలా ఎన్ని రోజులు?
నాకు అన్నీ మా అమ్మగారు
అన్నీ ఇంక అన్నీ మంచం మీదే కదా మేడం. ఇంకా అలాగే అతను చూసి అలాగా తీసి ఇద్దరు మనుషులను పట్టి మళ్ళీ మంచం మీద అన్నీ మళ్ళీ నోట్లో
ఇప్పుడు మీరు ఏం చేయాలి? మీకు ఏం ఏంటి ప్రాబ్లం ఇప్పుడు? ఇంక నెక్స్ట్ ఏం క్యూర్ అవ్వాలి? నడుస్తున్నారా మీరు నెమ్మదిగా?
అంటే చిన్న చిన్న పట్టుకుంటే చిన్న చిన్న
ఇద్దరు మనుషులు ఏలాడినట్టు పట్టుకుంటే
అప్పుడు మరి స్టాండ్తో దాంతో ట్రై చేస్తున్నారా?
స్టాండ్తో కూడా.
నడుస్తున్నారా?
అంటే ఈ లెగ్ సరిగ్గా సహకరించదు. ఈ
నడలేడండి. ఇద్దరు ఉండాలి.
లివర్
right hand right leg sir,
ఇద్దరు అటు ఇటు ఉంటే
నడుస్తున్నారా?
ఈ రెండు పనిచేయవు సరిగ్గా.
ఇది అతుక్కునేది ఇలాగ అతుక్కోవడం మానేసి ఇలా సైడ్కి అతుక్కుంది.
ఎవరైనా పట్టుకుంటే
ఇది వెయిట్ వెయిట్ పడే కొలది ఇలా ఊగేస్తుంది, ఇలా ఊగేస్తుంది.
అవునవును.
ఈ చెయ్యి వేళ్ళు ఇంకా రాలేదు, ఓపెన్ అవ్వలేదు.
ఏమన్నారు అప్పుడు మరి డాక్టర్ ఏమన్నారు? ఏ ఏం చేస్తే సెట్ అవుతుంది అన్నారు?
ఫి ఎక్కువ ఒక టూ మంత్స్ ఒక టూ ఇయర్స్ దాకా ఫిజియోథెరపీ ఎక్కువ చేయించండి అనేసి అన్నారు.
ఫిజియోథెరపీ నెలకా రోజుకా?
రోజుకి చేయించు,
రోజుకి ఐదు వందలు
రోజుకి ఎంత తీసుకుంటున్నారు?
రోజు five hundred five hundred
ఐదు వందలు.
Daily five hundred. Okay.
one hour చేస్తారు.
ఇక్కడికి వచ్చి చేస్తారా?
ఇంటికి వచ్చి చేస్తారు.
ఎవరు వచ్చి చేస్తున్నారు?
అంటే ఇక్కడ రాజనగర్లో ఒక అతను ఉన్నారు, ఆ సార్ వచ్చి
ఏం ఏం చేస్తారు మా ఫిజియోథెరపీ అంటే? ఆయిల్తో మసాజ్ అలా
అంటే దీనికి కరెంట్ పెడతారు. కరెంట్ పెట్టిన తర్వాత బాడీ మొత్తం ఫ్రీ చేస్తారు. ఎక్సర్సైజ్లు అలాంటివి చేపిస్తారు.
చేపిస్తారు. ఎప్పటికప్పుడు స్కానింగ్లు అవి చేసుకుంటున్నారా?
స్కానింగ్లో అంటే ఒక వన్ ఇయర్ కింద చేయించి మళ్ళీ తర్వాత చేయించలేదు.
చేయించలేదు. నెలకి ఎంత అవుతుంది ఫిజియోథెరపీకి?
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కే ఫిఫ్టీన్
థౌజండ్ అవుతుంది. ఒక నెల ట్రీట్మెంట్కి ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది.
ఫిఫ్టీన్ థౌజండ్
మీరు ఇంకేం పని చేయట్లేదు? మీరు ఏం పని చేయట్లేదు. చిన్న చితక పని చేయొచ్చు.
చిన్న చితకంటే ఏదైనా ఒంగోని చేస్తే ముక్కులో కూడా బ్లడ్ వస్తుంది.
కాదు నూనె బెడ్ వచ్చేస్తుంది.
డాక్టర్ గారు టైం పడుతుంది అంతా కోలుకుంటుంది.
ఏ పని చేయకూడదు చేయకూడదు
దీని లివర్ వల్ల వాటర్ దిగేసింది మేడం.
చితక పని చేయొచ్చు.
ఊరుకుంటుంది.
సరే, ఊరందరూ మీకు హెల్ప్ చేశారు.
చేశారు
చేశారు అందరూ ఎవరో తోసి చేసి
ఎవరు తోచిన సాయం వాళ్ళు చేసి
గ్రేటే. అలా ఒక గ్రామంలో ఒక పర్సన్కి ఏదైనా ఇది అయింది అంటే స్పందించి ముందుకు వచ్చారంటే
చేసి
చేశారు
ఆదర్శంగానే తీసుకోవాలి ఈ గ్రామంలో ఉన్న మనుషుల్ని, ఈ పెద్ద మనుషుల్ని కూడా, చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మంచి ఆదర్శంగా తీసుకోవాలి.
చేసి
ఎందుకంటే ఎవరో వచ్చేది కంటే ముందు గ్రామంలోనే స్పందన వచ్చి హెల్ప్ చేసి కనీసం ఈ అబ్బాయి కొంచెం అటు ఇటు తిరగడానికైనా ఆ టైంలో వెంటనే చేశారు కాబట్టి మీరు
చేసి
చేశారు.
నడవగలుగుతున్నారు. ఈ మాత్రం కొంచెం అన్నా మీ ఇంతసేపు కూర్చున్నారు అంటే అది చాలామంది చెట్ల మీద నుంచి పడిపోయిన వాళ్ళు ఈ రోజుకి మంచం మీద ఉన్నారు.
అవును, కొంచెం అంటే ఫస్ట్ ఫిజియోథెరపీ చేయకముందు అసలు ఆ మంచం మీద అంటే చిన్నది కూడా కదిలేది కాదు.
అదే అంటున్నాను. అదే అది వెంటనే మీకు అన్ని డబ్బులు సహకరించారు, జనాలు స్పందించారు కాబట్టి మీరు ఈ పా ఇంతసేపు కూర్చోగలుగుతున్నారు.
చేంజ్ వల్ల. అవును మేడం.
రైట్.
అందులో మా అప్పచెల్లాలు వస్తువులు అన్నీ తాకట్టు పెట్టి
అన్ని డబ్బులు సహకరించారు జనాలు. అదే అంటున్నాను. మరి మీ మంచితనమో ఆ అబ్బాయి చేసుకున్న మంచితనమో తెలియదు కానీ మొత్తానికి మీ చుట్టుప్రక్కల వాళ్ళు, మీ బంధువులు, ఊర్లో వాళ్ళందరూ సహకరించారు కాబట్టి ఇలా కూర్చున్నాడు అబ్బాయి అంటున్నాను.
చేశారు. నాకు ఆ శాంతి
చెట్ల మీద పైనుంచి పడిపోయిన వాళ్ళు
చాలా బాగా హైట్ అండి చెట్టు చాలా హైటు.
హ్మ్. అదే అంటున్నాను, అంత హైట్ నుంచి పడిపోతే.
అసలు ఇంకా అక్కడ బతికి సాస్ కాదు, అంత రాళ్ళు అవ్విన అంతే అక్కడ.
రెండు ఫ్లోర్లు పైన ఉంటుంది.
హ్మ్.
అది వంపు చెట్టు, కొబ్బరి చెట్టు.
హుహుహు. హ్మ్.
కుర్రోళ్ళు అలాగే సరదాగా వెళ్ళడం, కూరబండలు తాగడం, నూతులలో గెంతడం.
ఇంక తప్పదులే ఆ టైంలో అలా జరుగుతదని తెలిస్తే ఎవరు చేయ ఎక్కరు కదా!
ఇంకా ఇప్పుడు తెలుస్తుంది. అంతకుముందు ఎక్కేవాడు కదా.
అదే కదా!
ఇంకా బియ్యం అవి లేవండి, అలాగే
హ్మ్. బియ్యం అవి ఉన్నాయా?
కోట బియ్యం
కోట బియ్యం వండుకుంటున్నాం ప్రస్తుతానికి.
అలాగే కోట బియ్యం రోజు తినే బియ్యం అవే కదమ్మా!
అంటే మరి అలాగ పడదు.
సరే రేషన్ ఇస్తాను, ఫస్ట్ తీసుకోండి సరేనా?
అలాగే
మీకు ఫ్రెండ్స్ ఎవరైనా సాయం వచ్చి హెల్ప్ చేయటం అవన్నీ చేశారమ్మా? నీ ఫ్రెండ్స్ ఎవరైనా?
ఎవరు రాలేదు.
నీకు ఫ్రెండ్స్ ఎవరు లేరా?
ఫ్రెండ్స్ ఉన్నారు.
ఉన్నారా? వచ్చి చూడటం ఏదైనా అంటే నీ ఏజ్ అంటే చిన్నది, నీ ఏజ్లో ఉన్న వాళ్ళు నీకేం సాయం చేస్తారు, నువ్వే
వస్తారు.
అంతేనా.
చిన్నపిల్లడివి.
అలా అలా అలాంటి ఖాళీగా ఉన్నవాడు
ఖాళీ, అందరూ ఖాళీగా ఉన్న కుర్రోళ్ళు చదువుకుని
అందరు ఖాళీగా ఉంటారు. వచ్చి పరామర్శించడం, నీతో మాట్లాడడం అవన్నీ చేస్తారా?
వస్తారండి.
వస్తారా?
అప్పుడప్పుడు చూడడానికి వస్తారు.
వస్తారండి.
ఏమైనా ఏమైనా అన్నారా?
పొద్దున్న
ఏం
ఏ విధంగా ఏం మాట్లాడతారు వచ్చి ఫ్రెండ్స్?
అంటే ఫ్రెండ్స్ మామూలుగా సరదాగా వస్తారు. ఎక్కడికైనా బర్త్డే అటు వస్తే బయటికి ఆటో తీసుకొచ్చి తీసుకెళ్తారు.
తీసుకెళ్తున్నారా?
పట్టి మళ్ళీ అలా అలాగే ఆటోలో
ఓకే, చంపేస్తారా?
తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళే దింపేసి మళ్ళీ వెళ్ళిపోతారు.
ఆహాహా.
లోపల పట్టేసి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే. ఏం చదువుకున్నామ్మా?
ఐటీఐ.
ఐటీఐ చేశారు. అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందా? తర్వాత ఇలా జరిగిందా?
తర్వాత
సో హాలిడేస్ వచ్చాయా ఏంటి? ఎగ్జామ్స్ రాయలేదు అయితే?
అయిపోయి ఇంకో దగ్గర కట్టింది దగ్గర.
మరి ఇప్పుడు చదవటం అలా చేస్తున్నారా లేకపోతే ఏం
ఏం లేదు.
ఇంకేం పని చేయదు కదా, చెయ్యి పని చేయదు కదా.
లేదు?
ఈ చెయ్యి ఓపెన్
ఈ చెయ్యి ఓపెన్
రైట్
ఓపెన్ అవ్వదు మేడం,
అసలు
సైడ్ కదా.
ఓపెన్ అవ్వదు చెయ్యి, ఇలాగ ఉండిపోద్ది,
ఈ చేతితో ఏం పట్టుకోలేను మేడం అసలు. అంటే ఇది ఇలాగే ఉండిపోద్ది.
ఇంకా అలాగ ఉండిపోద్ది ఇలాగ.
ఈ ఇది మాత్రం కొద్దిగా ఓపెన్ అవుతుంది.
ఒకవేళ ఫిజియోథెరపీ ఆపి మీరు ఎన్ని రోజులైంది?
ఆపి వన్ ఇయర్ అయిపోతుంది.
మరి అప్పటి నుంచి మీ అంతటి మీరు నెమ్మదిగా ఏదైనా చేయాలి అనుకున్న ఆలోచన మీకు ఉందా?
ఫోన్
నా కొద్ది కొద్దిగా చేసుకుంటాను.
చేసుకోవాలి. వాళ్ళు రావాలి, నేను డబ్బులు ఇస్తేనే వాళ్ళు వస్తారు, వాళ్ళు రాకపోతే నేను చేయను అని అనుకుంటే కష్టం.
కొద్ది కొద్దిగా చేసుకుంటాను కానీ మేడం, నేను చేసిన దానికి ఫలితం రావట్లేదు. అంటే ఎంత చేసినా సరే అలాగే ఉండిపోతున్నాయి.
అయినా ప్రయత్నం చేస్తూ ఉండండి నెమ్మదిగా, లేకపోతే అలాగా ఫిక్స్ అయిపోతాయి. మీరు అలాగే వదిలేశారనుకో ఫిక్స్ అయిపోతే ఇంకా వయసు ముదిరే కొద్దీ చాలా స్ట్రిక్ట్గా అయిపోతుంది పరిస్థితి.
అవును.
వాళ్ళు వచ్చినా రాకపోయినా ఒక రోజు లేట్ అయినా కూడా ముందు రోజు ఏం చెప్పారో అవన్నీ నెమ్మదిగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి మీకు చేతనైనంత. మీరు కూడా ఆయిల్ గట్ట రాయటం అవన్నీ చేస్తూ ఉండండి. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు మీరు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఓవర్గా చేయకుండా లైట్గానన్నా చేస్తూ ఉండండి మీకు ఒప్పుకున్నంత వరకు.
అలాగే మేడం.
సరే, నేను మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి. మరి రేషన్ అది ఇరవై ఆరు కేజీల బియ్యము, అవి రెండు నెలలకు సరిపడే కిరాణా గ్రాసరీస్ ఏమున్నాయో ఒకసారి చూసుకుంటే చూసుకోండి.
నీకోసం బిస్కెట్ ప్యాకెట్ తెచ్చాను, తిను.
మేడం.
బయటికి కూర్చోవడం అవన్నీ చేస్తున్నారు కదా, కూర్చోటున్నారు
అటుపక్క కూర్చోబెడతారు.
ఇటుపక్క స్నానం చేయించడం
కదా, అదే అదే మరీ ఎక్కువసేపు మంచం మీద కూడా ఉండకండి, సరేనా?
అంతే.
నాన్న నువ్వు నీళ్ళు కూడా పోసుకోలేవా?
అంటే ఈ ఈ చేతిని పైకి లేపలేను మేడం.
ఇంకేటి చేసుకోలేదు.
కుడి చేయి అలవాటు కదమ్మా, కుడి చేయి కదా అయిపోయింది.
ఇంకేటి చేయలేదు.
మొత్తం అన్నీ మా అమ్మగారే చేస్తారు.
ఈ సైడ్ పడిపోయాడు కుడి సైడ్.
ఇంకన్నీ నేనే మేడం, ఇంకేటి చేసుకోలేదు. తినిపించడము ఇంకన్నీ బాత్రూమ్కి
కలిపేస్తే స్పూన్తో స్పూన్తో నడం చేస్తుంది.
ఎడతాను.
బరువు ఎత్తలేవేమో కదా.
అంటే స్పూన్తో చిన్న చిన్నది ఇలా పట్టుకొని తినగలను.
అదే స్నానానికి వాటికి బరువు ఎత్తడం కష్టమే.
పట్టుకోలేను.
అమ్మ అది ఉప్మా రవ్వ అది. అవన్నీ నిత్యావసర సరుకులు, వంట చేసుకోండి. నాన్న ఇవి నీకే బట్టలు, లుంగీ టవలు అవన్నీ. అమ్మ మీకు చీర, సరేనా? లుంగీలు మీరు కట్టుకుంటారుగా, మీరు కట్టుకోండి. నమస్తే అమ్మా, కూర్చోండి ఇక్కడ. మీ పేరేంటండి?
అవునండి నెంబరు.
మీరేనా నాకు ఫోన్ చేసింది?
మేడం. అవును.
ఎందుకు చేయాలనిపించింది?
అదే బాగా పేదోళ్ళు అనేసి చాలా ఇబ్బందులు ఉన్నారు మేడం. చుట్టుపక్కల అందరమే తోచిన కాడికి కొంచెం కొంచెం హెల్ప్ చేసాం మేడం. కానీ ఇంకా మరీ పూర్తిగా ఆ డబ్బులు వచ్చినంత వరకు ఫిజియోథెరపీ చేయించేవారు. ఇంకా డబ్బులు అయిపోయాక మళ్ళీ మంచాన్ని అంకితం అయిపోయాడు బాబు పాపం. నాకే బాధ అనిపించింది మేడం. కొంచెం మీకు తోసినంత హెల్ప్ చేస్తారని ఫోన్ చేసాను మేడం.
ఎప్పుడు చూసారు మా వీడియోస్?
నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను మేడం, అందుకని మీ సెల్లో నెంబర్ తీసుకొని కొంచెం మీరు హెల్ప్ చేస్తారనేసి చేశాను మేడం.
సరే, ఓకే. మీకు నెలకు పదిహేను వేలు అవుతుంది కదమ్మా. పదిహేను వేలు ట్రీట్మెంట్కి నేను ఇస్తున్నాను, అది కాకుండా ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఈ నెలతో పాటు వచ్చే నెల కూడా నేను మీకు ఇస్తాను. మళ్ళీ నన్ను మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మీరు ఫిజియోథెరపీ చేస్తున్నప్పుడు నాకు వీడియో ఏదైనా పంపండి, మీకు జరుగుతుందో లేదో నాకు తెలియాలి.
అలాగే మేడం.
ఓకే.
అది అది జరుగుతుంది రోజు నాకు వీడియోలు పెట్టాలి. రోజు వచ్చినప్పుడు ఫోటో వీడియో ఏదో ఒకటి నాకు తీసి పెట్టాలి,
ఓకే.
అలాగే మేడం.
అది సరేనా? అప్పుడు నేను ఇచ్చిన దానికి ఏదైనా ప్రయోజనం ఉంటుంది.
అంతే అలాగే మేడం.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ అబ్బాయికి నేను కూడా ఒక నెల ఇస్తాను, లేకపోతే రెండు రోజులు మూడు రోజులు సాయం చేస్తానంటే అవి నేను మీకు పంపిస్తాను,
అంతే మేడం.
ఓకే.
అలాగే మేడం.
అది సరేనా? ఇప్పుడైతే నేను మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాను, సరేనా? ఈ నెల ట్రీట్మెంట్ రే మీరు స్టార్ట్ చేసేయండి రేపు ఫస్ట్ నుంచి ఎప్పుడో.
అలాగే మేడం.
ఇవి నాన్న. సర్లే పర్లేదు, నీకు ఎలా వీలైతే అలాగే తీసుకో, నీకు పర్వాలేదు నాన్న, నన్ను పట్టుకోలేవని తెలుసులే నాకు, నీకు ఎలా వీలైతే అలానే.
పట్టుకోలేను. ఓకే.
సరేనా? పేరేంటన్నారు?
దుర్గాప్రసాద్.
దుర్గా ప్రసాద్. నిన్ను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వయసు ఇంకా నిండా ఇరవై ఏళ్ళు కూడా నిండక ముందే నీకు ఈ కష్టం రావటం చాలా బాధ, చాలా బాధాకరమైన విషయమే. ఆడుతూ పాడుతూ హాయిగా తిరగాల్సిన వయసు, నీతోటి ఫ్రెండ్స్ అందరూ. కూర్చోండి అమ్మా. ఇప్పటికి ఏం చదవాలనుకున్నావమ్మా నువ్వు?
అంటే ఐటీఐ వరకు చేశాను.
IT చేసిన తర్వాత ఏం అవ్వాలనుకున్నారు?
అంటే నార్మల్ సింపుల్గా ఏం జాబ్ వెళ్ళాను.
జాబ్ చేసుకొని హాయిగా నీ వరకు నువ్వు తల్లిదండ్రులకు తోడుగా ఉండాలనుకుంటున్నావు.
అవును.
మీకు ఎంతమంది పిల్లలు తల్లి?
ముగ్గురండి.
ముగ్గురులో పిల్లడు ఎన్నోవాడు?
పెద్దోడు ఆడే.
ఈ అబ్బాయే పెద్ద?
బాబుకి బాబు మేడం. ఆ బాబు.
మిగతా పిల్లలు ఏం చేస్తారు?
బడిలోకి వెళ్తుండ్రండి. బడిలోకి వెళ్తారు.
స్కూల్ చదువుతున్నారు చిన్నపిల్లలు.
చిన్నోళ్ళే.
మొదటి అబ్బాయి ఈ అబ్బాయి.
ఈడే పెద్దోడు.
పెద్ద అబ్బాయికి కష్టం వచ్చింది, ఇంక అక్కడితో మీరు ఆగిపోయారు. లేకపోతే ఇప్పటికి కాలేజీలో ఉండేవాడువేమో కదా ఈ టైంకి.
కాలేజీలో ఉండరు.
మీ ఫ్రెండ్స్ అందరు చదువుతున్నారా?
చదువుతున్నాను.
ఏం చదువుతున్నారు వాళ్ళు ఇప్పుడు?
అంటే ఒకరు ఇంటరు, ఒకరు ఏంచి కాలేజ్కి వెళ్తున్నారు.
కాలేజ్కి వెళ్తున్నారు, నువ్వు ఇంట్లో ఉండిపోయావు.
ఇంట్లో.
నువ్వు కూడా తొందరగా క్యూర్ అయిపోయి మళ్ళీ చదవాలని ఆశగా పెట్టుకో. ఇంకా చిన్నపిల్లడివే కాబట్టి మళ్ళీ చదువుకోవచ్చు.
Okay
ఈలోగా నువ్వు అలా ఖాళీగా ఉండి వీడియోలు అవి చూడకున్నా ఏదైనా బుక్స్ పైన ఇంట్రెస్ట్ పెట్టు, చదువు పైన ఉన్న ధ్యాసని తప్పించేసుకోకు, ఓకేనా?
okay
ఇది నీకు కనీసం ఖాళీగా అంటే అలా పెయిన్తో ఉంటావులే కానీ అట్లీస్ట్ నీ మైండ్ డైవర్షన్ కోసమైనా చదవడానికి ప్రయత్నం చేయి, ఏదో ఒక బుక్స్ అట్లాగా అయిపోతావు.
okay okay
నువ్వేం కంగారు ఏం లేదు. వన్ ఇయర్ టూ ఇయర్స్కి నువ్వు ఇలా ఉన్నావు, ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్ భగవంతుడి దయ వల్ల నాలాంటి వాళ్ళు ఎక్కువ మంది వచ్చి నీ హెల్త్ని సెటరేట్ చేస్తారనుకో, నువ్వు మళ్ళీ చదువుకోవచ్చు, సరేనా?
ఓకే
అవకాశం కోసం ఎదురు చూస్తుండు, చదువుకోవాలి నేనని గట్టిగా అనుకో, అయిపోతుంది, నీ health normal అయిపోతుంది, సరేనా?
okay ఓకే సరే.
మేము మా ఇల్లు రానా నేను? మేము మా ఇల్లు వస్తాను తల్లి. Thank you అమ్మా, జాగ్రత్త అమ్మా, బాయ్.
Thanks madam. మీరు నా ఏ ఫోన్ కాల్ యాక్సెప్ట్ చేసినందుకు. అసలు రారనుకున్నాం మేడం. మీకు అసలు ఖాళీ ఉండదు.
అవును,
చూస్తూ ఉంటాను మీ ఫోన్‌లో, మీ యూట్యూబ్‌లో మీ ఫోటోలు, మీరు చేసిన హెల్పింగ్ బాగా చూస్తాను మేడం. సారీ మేడం.
ఏం లేదులే, అలాగేం లేదులే.
ఎప్పుడు ఫోన్ చేసేదాన్ని. మీకు ఇబ్బంది పెట్టేశాను. సారీ మేడం.
తప్పదు మరి, రోజుకి ఇలాంటివి బోల్డ్ వస్తూ ఉంటాయి, కానీ వెంటనే పరిగెట్టుకుని రాలేము.
చాలా చాలా thanks madam. అవును మేడం. అవునండి.
ఆ లైన్లో వస్తూ వస్తూగా రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలమంచిలి వెళ్తున్నాం, సరే దాటుకుని వెళ్ళాలి కదా.
అవును మేడం. అవును మేడం.
ఒక్కొక్కరి కోసం ఒక్కొక్క ఏరియా తిరగాలంటే మాకు కష్టం అవుతుంది.
అవును మేడం. అవును మేడం.
సో సమయం ఆగండి అమ్మా, టైం రావాలి అని చెప్తాం అనమాట.
అవును మేడం.
మేమేం కొంచెం చిరాగ్గా మాట్లాడాల్సి వస్తుంది.
అవును మేడం. ఆహా!
మీరేమనుకుంటారంటే చాలా వరకు అయ్యో పర్లేదులే, అందరికీ హెల్ప్ చేస్తున్నారు ఈవిడ, ఇంత కష్టం ఉంది, మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది.
మీకే సారీ మేడం. విసిగించేసాను మేడం. హ్మ్. అవును మేడం.
మేము పిలవగానే ఈవిడ రావట్లేదు, ఇదంతా డ్రామా అని చాలామంది మమ్మల్ని అనేవాళ్ళు కూడా అన్నారు, ఉన్నారు, మీకు తెలియదు అది.
తన పనులు తను చేసుకు అవును మేడం.
ఇప్పుడు అన్ని ఫోన్లు వస్తాయి, ఇక ఫోన్ వస్తూనే ఉంది కదా, ఇందాక నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎన్నిటికైనా అటెండ్ అవుతాను.
అవును మేడం. అవును మేడం.
అది చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి. నాకు టైం వచ్చినప్పుడు తప్పకుండా నాకు వీలు చూసుకొని తప్పకుండా అందరికీ హెల్ప్ చేస్తాను, కాకపోతే కొంచెం సమయం పడుతుంది అంతే.
అంటే తన పనులు తను చేసుకుంటే చాలు మేడం.
అయిపోతాడులే నాన్న, నువ్వు ఖచ్చితంగా వన్ ఇయర్కి మాలాగే తిరుగుతావు, ఇంకా బాగా పరిగెట్టేస్తావు.
ఆ!
Thanks madam మీకు. ఎంత thanks madam, ఎన్ని thanks madam వచ్చినందుకు. అసలు ఇలాగ వస్తారని ఊహించుకోలేదండి నేను.
గట్టిగా అడిగితే వచ్చేస్తాను.
చాలా thanks madam.
సరే, హ్యాపీయేనా ఇప్పుడు?
Happy madam.
నాన్న హ్యాపీయేనా? ఆ? ఉమ్, సరే అయితే వెళ్ళరానా మరి ఇంకా?
సరే మేడం, అలాగే మేడం, అలాగే.
ఆ? ఇంకా మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి, నేను కాకినాడ వెళ్ళాలి. ఆ?
Thanks madam, thanks madam.
సరే అయితే.